హలో అండి అందరికీ. సో ఈరోజు మనం SUPPLY AND DEMAND ZONE గురించి డిస్కస్ చేద్దాం. జనరల్గా మార్కెట్లో SUPPLY AND DEMAND ZONES పైన చాలా పెద్ద పెద్ద వీడియోస్ ఉంటాయి. ఎందుకంటే చాలా క్రేజీ సబ్జెక్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో అంత పెద్దగా వీడియోలో అవసరం లేదని నా ఉద్దేశం అన్నమాట. సో జస్ట్ చిన్న వీడియోలోనే మనం దీన్ని డీకోడ్ చేయొచ్చు. సో దానికోసం మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, సో ఒక రెండు రూల్స్ గుర్తుపెట్టుకోండి. DEMAND SUPPLY ZONES గీసేటప్పుడు మనం ఒక రెండు రూల్స్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. అవేంటంటే, సో ముందుగా మార్కెట్ అనేది ఫాల్ అవుతుంది అనుకోండి, ఇలా వచ్చి ఇలా ఫాల్ అయి పైకి వెళ్ళినప్పుడు, సో మనకు ఈ క్రైటీరియాలో మార్కెట్ ఉన్నప్పుడు మనకు ఈ ఏరియాలో మనకు DEMAND ZONE అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఎక్కడో ఒక దగ్గర ఏర్పడవచ్చు, ఏర్పడకపోవచ్చు. అంటే మూవ్ అయిన విధానం, ఫామ్ అయిన క్యాండిల్స్ బట్టి మనం డిసైడ్ అవ్వచ్చు. నెక్స్ట్ ఈ విధంగా మార్కెట్ ఉన్నప్పుడు సేమ్ మనకి ఇక్కడ SUPPLY ZONE అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఈ ఏరియాలో ఎక్కడో ఒక దగ్గర ఏర్పడకపోవచ్చు కూడా. సో ఎప్పుడైతే మార్కెట్ అనేది మళ్ళీ ఇంకొకసారి అదే ఏరియాకి వచ్చినప్పుడు ఈ SUPPLY AND DEMAND ZONES ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో మార్కెట్, అక్కడ నుంచి ఇమ్మీడియట్ గా మార్కెట్ అనేది రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సేమ్ మూవ్ అంత రావచ్చు, తక్కువ కూడా రావచ్చు. కాకపోతే ఫాస్ట్ మూవ్ అనేది మనకు దొరుకుతుంది అన్నమాట. ఎందుకంటే అక్కడ బిగ్ ప్లేయర్స్ ఉంటారు. సో ఈ విధంగా మనం సేఫ్ గేమ్ అనేది ఇక్కడ ఆడొచ్చు. బయర్స్ ఎక్కువగా తీటా డికేలో పాయింట్స్ కోల్పోతూ ఉంటారు కాబట్టి ఆప్షన్ బయర్స్ కి ఎప్పుడైనా ఫాస్ట్ మూవ్ అనేది హెల్ప్ అవుతుంది. స్లోగా పోయినప్పుడు అది పైకి పోయినా కూడా మనకు అంత హెల్ప్ అవ్వదు అనమాట, మెల్లిగా గంటలు గంటలు తీసుకుంటూ వెళ్తే. కాబట్టి SUPPLY AND DEMAND ZONE పైన కొంచెం క్రేజీనెస్ అనేది ఎక్కువగా ఉంది, క్రేజీ అనేది ఎక్కువ ఉంది. సో దాన్ని ఈ రోజు మనం డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ క్రైటీరియా ఏంటి అంటే, మార్కెట్ ఫాలో అవుతుంటే మనం బయింగ్ జోన్ అంటే DEMAND ZONE చూడాలి. మార్కెట్ పైకి వెళ్తుంది అంటే నెక్స్ట్ మనం సెల్లింగ్ జోన్ కోసం చూడాలన్నమాట. సో ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్యాండిల్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అంటే, ముందు ఫాలో అవుతూ వచ్చిన మార్కెట్ ఇక్కడ ఒక పెద్ద క్యాండిల్ అనేది చేయాలి, ఖచ్చితంగా బిగ్ క్యాండిల్ అనేది చేయాలి. మళ్ళీ పైకి వెళ్ళిన మార్కెట్లో మళ్ళీ ఇక్కడ ఒక బిగ్ క్యాండిల్ అనేది చేయాలన్నమాట. సో ఇక్కడ మధ్యలో ఏర్పడేటువంటి క్యాండిల్స్ చిన్న చిన్నగా ఉండాలి. సో ఎక్కువగా మనకు డోజీలు వస్తూ ఉంటాయి, వేరే వచ్చినా కూడా ప్రాబ్లం లేదనమాట. కానీ ఇక్కడ డెసిషన్ అనేది పెండింగ్ లో ఉంటది కాబట్టి మాక్సిమం డోజీలే వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ప్యాటర్న్ ఏంటి అంటే ఇటొక బిగ్ క్యాండిల్, ఇటుపక్క ఒక బిగ్ క్యాండిల్, మధ్యలో అనేటి స్మాల్ క్యాండిల్స్. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే ఈ స్మాల్ క్యాండిల్స్ అనేది ఎంత వరకు రావచ్చు అంటే 3 వరకు రావచ్చు, 3 వరకు రావచ్చు. సో ఇది ఐడియల్ నెంబర్ అన్నమాట. కొందరు 4 అని కూడా చెప్తూ ఉంటారు. ఇది ఐడియల్ నెంబర్ అన్నమాట. అంటే నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఇది ఐడియల్ నెంబర్ అన్నమాట. సో ఇందులో ఒక క్యాండిల్ కనుక ఏర్పడ్డది అనుకోండి ఈ రెండు క్యాండిల్ మధ్యలో, అది స్ట్రాంగ్ జోన్ అని అర్థం. సో ఎక్కువ క్యాండిల్స్ ఏర్పడుతూ ఉంటే అది వీక్ అయిపోతుంది అన్నమాట. సో అందుకోసమనే 3 క్యాండిల్స్ లిమిట్ తీసుకుంటే మనకు ఎంతో కొంత వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. సో ఇది రెండో క్రైటీరియా అన్నమాట. సో ఫస్ట్ క్రైటీరియా ఏంటిది ఇది. సో సెకండ్ క్రైటీరియా ఏంటిదంటే ఇక్కడ ఏర్పడేటువంటి క్యాండిల్ ఫార్మేషన్ గురించి చెప్పాను. సో ఇవి రెండు యూజ్ చేసుకొని మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి మనం ఇక్కడ SUPPLY అండ్ DEMAND ZONES ని గుర్తించే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడండి, నెంబర్ 1 క్రైటీరియా సో ఇక్కడ ఫాల్ అయింది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఫాలింగ్ అనేది జరిగింది కదా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది మార్కెట్, ఇక్కడికి పైకి వెళ్ళిపోయింది. సో ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఒక బిగ్ క్యాండిల్ ఉంది, ఇక్కడ ఒక బిగ్ క్యాండిల్ ఉంది, మధ్యలో ఒక డోజీ ఉంది. సో ఇదే కదా మన second criteria. First criteria follow అయింది. సో మనం బై సైడ్ చూస్తాం. సో ఇక్కడ మనకు ఈ క్రైటీరియా ప్రకారం ఇక్కడ మనకు ఒక డోజీ అనేది ఏర్పడడం జరిగింది అన్నమాట. రైట్. సో ఇది ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ DEMAND జోన్ అవుతుంది. ఈ రోజుకి ఇది ఇక్కడ DEMAND జోన్ ఏర్పాటు చేసింది. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళినటువంటి మార్కెట్ అంటే ఈ జోన్కి ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ తిరిగి ఈ జోన్కి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి రియాక్ట్ అవుతుంది చూడండి, పైకి వెళ్ళిపోయింది. సో ఈ జోన్కి వచ్చిన మార్కెట్ మళ్ళీ పైకి వెళ్ళిపోయింది చూడండి. ఈ జోన్కి వచ్చిన మార్కెట్ ఇక్కడ బ్రేక్ అయినప్పటికీ కూడా మళ్ళీ పైకి వెళ్ళిపోయింది చూడండి. సో ఈ డే అంతా కూడా ఈ జోన్ ని రెస్పెక్ట్ చేస్తూనే ఉంది ప్రైస్. ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంది అంటే బౌన్స్ బ్యాక్ అవుతుంది. సో ఈ విధంగా మనకు DEMAND అండ్ SUPPLY zone అనేది వర్క్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ ఈ బిగ్ క్యాండిల్స్ మధ్య మనకి ఇక్కడ రెండు క్యాండిల్స్ ఏర్పడ్డాయి. సో దీన్ని కూడా మనం DEMAND జోన్ లాగా తీసుకోవచ్చు అనమాట. దీన్ని కూడా మనం DEMAND జోన్ లాగా తీసుకోవచ్చు. ఎదురుగా ఎక్కువ ఇలా తీసుకుంటాం.
సో విక్ టు విక్ కానీ బాడీ టు బాడీ. సో దీన్ని కూడా మనం DEMADN ZONE లాగా తీసుకోవచ్చు. కానీ మళ్ళీ ఇక్కడ ప్రైస్ అనేది వచ్చి తగలలేదు. కాకపోతే ఏదో ఒక డే ఇప్పుడు ఒకవేళ ఈ DEMADN ZONE కనుక మనం ఎక్స్టెండ్ చేస్తే ఎక్కడో ఒక దగ్గర తగులుతుందండి, ఏదో ఒక దగ్గర తగిలి మళ్ళీ బౌన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అది రెస్పెక్ట్ చేస్తుంది ఇక్కడ ఒక దగ్గర. సో ఇది కంప్లీట్ ట్రెండింగ్ డే కాబట్టి ఇక్కడ మనకు దొరకదు. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ రెండు క్యాండిల్స్ ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనం SUPPLY ZONE ఏర్పాటు చేసుకున్నాం. ఎప్పుడైతే మార్కెట్ SUPPLY జోన్కి వచ్చిందో ఈ రెడ్ క్యాండిల్ ద్వారా మళ్ళీ ఇక్కడ చాలాసేపు ఉంది కానీ మళ్ళీ కిందికి వచ్చే ప్రయత్నమే చేసింది అది చూడండి. అండ్ ఇక్కడ ఒక మనకు వర్కౌట్ కాని సిచ్యువేషన్ ఉంది చూడండి. సో ఈ బిగ్ క్యాండిల్స్ మధ్య ఇక్కడ ఎక్కువ ఉన్నాయి క్యాండిల్స్, ఇక్కడ మనం తీసుకోవద్దు బట్ చెప్తున్నా. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మనకు బిగ్ క్యాండిల్ కి బిగ్ క్యాండిల్ కి మధ్య 3 కంటే ఎక్కువ ఉన్నాయి చూడండి క్యాండిల్స్. 3 కంటే ఎక్కువ క్యాండిల్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూడండి బ్రేక్ అయింది కానీ ఇక్కడ దాకా వచ్చింది కానీ ప్రైస్ రిజెక్ట్ అయింది. సో మనం ఇక్కడ దాకా వచ్చి ప్రైస్ రిజెక్ట్ అయినప్పుడు ఇది జోన్ గా మనం ఎప్పుడైతే మనం దీన్ని తీసుకుంటామో ఖచ్చితంగా ఇక్కడ మనం ట్రేడ్ అనేది తీసుకుంటాం, అండ్ ఫెయిల్ అయిపోతాం. ఇది ట్రాప్ లోకి తీసుకెళ్ళిపోయింది. అండ్ ఇక్కడ తీసుకున్న క్రైటీరియా కూడా కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళినటువంటి మార్కెట్ ఎప్పుడైతే రివర్స్ వచ్చి ఇక్కడ స్మాల్ కరప్షన్ అనేది కిందికి వచ్చింది. మళ్ళీ చూడండి మార్కెట్ కిందికి వచ్చి ఇక్కడ తగిలింది, తగిలి మళ్ళీ ఇంత దూరం వెళ్ళిపోయింది. సో ఎవరైనా రిస్క్ చేద్దామంటే ఇక్కడ తీసుకోవచ్చు. సో ఇక్కడ ఉంది బట్ మళ్ళీ వచ్చి తగలేదు, మేబీ ఇక్కడ 4 అవుతున్నాయి.
యా, ఇక్కడ ఉంది చూడండి, ఇది బ్యూటిఫుల్ ఉంది, ఇది బాగుంది చూడండి, ఇది బ్యూటిఫుల్ ఉంది. రైట్. సో ఎప్పుడైతే ఇక్కడికి మార్కెట్ వచ్చిందో ఇక్కడ నుంచి మళ్ళీ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయి చూడండి. రైట్, ఇది అన్నమాట. ఈ విధంగా DEMAND AND SUPPLY ZONE అనేది వర్క్ అవుతుంది. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మార్కెట్లో ఎవరు ఏం చెప్పినా కూడా వర్కౌట్ అవుతుంది చూస్తే, కానీ ఒక సింగిల్ STRATEGY అంటే సింగిల్ సెటప్ ద్వారా సక్సెస్ అనేది రాదన్నమాట. అది ఫెయిల్ అయ్యే సిచ్యువేషన్స్ ని మనం అనలైజ్ చేయాలి. ఏ సందర్భంలో ఫెయిల్ అవుతుంది, అప్పుడు ఎట్లాంటి సిగ్నల్స్ చేస్తుంది అనేది మనమే ఐడెంటిఫై చేయాలి. దానికోసం ఏం చేయాలంటే ఖచ్చితంగా చార్ట్ ని కంప్లీట్ గా రీడ్ చేయాలి. ఖచ్చితంగా ఈ పని చేయకుండా ఈరోజు చెప్పగానే రేపు పోయి వేస్తే రాదు. ఖచ్చితంగా డిఫరెంట్ డిఫరెంట్ డేస్ లో డిఫరెంట్ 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 గా ఇక్కడ మార్కెట్ అనేది రియాక్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చార్ట్ లో బ్యాక్ టెస్ట్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఎంత బ్యాక్ టెస్ట్ చేస్తే మనకు అక్కడ ప్రైస్ ఏ విధంగా మూవ్ అవుతుంది, ఆ రోజు ఎందుకు అట్లా మూవ్ అయింది, ఏ సందర్భాలలో ఫెయిల్ అవుతుంది అనేది తెలుస్తుంది అన్నమాట. సో ఫైనల్ గా ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, DEMAND AND SUPPLY ZONE గీయడం గింతే, కాకపోతే అది ఎక్కడెక్కడ వర్కౌట్ అవుతుంది అనేది మన సైకాలజీ మీద కూడా డిపెండ్ అవుతుంది. సో మనం ఇమ్మీడియట్ మనం భయపడే వాళ్ళం, లేదంటే గ్రీడీ ఉన్న వాళ్ళం, ఫియర్ ఉన్న వాళ్ళం, గ్రీడీ ఉన్న వాళ్ళం అయితే ఒక్కొక్కరప్పుడు ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అప్పుడప్పుడు ఈ విధంగా క్యాండిల్స్ రీటెస్ట్ చేస్తూ ఉంటాయి. రీటెస్ట్ చేసినప్పుడు సో ఇట్లా కూడా అవుతుంది అని మీకు ఎప్పుడు తెలుస్తుంది, మీరు బ్యాక్ టెస్ట్ చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. సో బ్యాక్ టెస్ట్ చేయకుండా డైరెక్ట్ పోయి అందులో అప్లై అయితే చేయొద్దు. ఖచ్చితంగా బ్యాక్ టెస్ట్ చేయాలి. ఏ సందర్భాల్లో ఫెయిల్ అవుతుంది అనేది మనం రాసుకోవాలి. రాసుకొని సో దాన్ని లైవ్ మార్కెట్లో చూస్తూ ఉంటే ఒక వారం 10 రోజులు చూస్తే ఖచ్చితంగా మనకు ఇంకా దాని బెటర్ అండర్స్టాండింగ్ అనేది అవుతుంది అన్నమాట. So thank you all.